ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మహాశివరాత్రి ద్వితీయ భాగము కొనసాగింపు. శివుడు బ్రహ్మకు శిరచ్ఛేదము విధించుట. శిష్టుడైన శ్రీహరిని అనుగ్రహించి పిదప దుష్టుడైన బ్రహ్మకు తగిన గుణపాఠం చెప్పదలిచాడు భవుడు. తక్షణమే తన సంకల్పంతో భైరవుణ్ణి సృష్టించాడు. భైరవ, అసత్యప్రలాపుడైన బ్రహ్మని నీ కత్తివాదనతో తగినట్లు సత్కరించు అన్నాడు శంకరుడు. మరుక్షణమే భైరవుడు మృత్యువుకు సైతం భయం కలిగించే తన పదునైన కత్తిని ఝళిపించాడు. ఒకచేత బ్రహ్మదేవుడి కొప్పుబట్టి అబద్ధమాడిన అతగాడి ఐదవ తలకాయను కస్సున నరికేశాడు. తక్కిన తలలు కూడా తిరిగేయటానికి సిద్ధపడుతుండగా బ్రహ్మదేవుడు భయంతో గడగడలాడిపోయాడు. శివ శివ భవభవ హరహర అని ఆర్తనాదాలు చేసుకుంటూ తత్తరపడిపోతూ వచ్చి శివుడి పాదాల మీద పడ్డాడు. నిలువెల్లా వణికిపోతున్న విధాత పరిస్థితిని విష్ణుమూర్తి కూడా జాలి కలిగించింది. ఎంతైనా ఆయన బొడ్డు తామర నుంచి వెలువడ్డ బుడ్డడు గదా పితామహుడు. అందుకే కాబోలు పునః పునః శంకరులకు అంజలి మొక్కుతూ బ్రహ్మను క్షమించవలసిందిగా కోరాడు. అంతకన్నా దీనంగా ప్రాణభిక్షనర్థిస్తున్నాడు బ్రహ్మ. దయతలిచాడా శివకోటికి ధారాకాశవాసి. ఓయి బ్రహ్మదేవ, నువ్వింతగా ప్రాధేయపడుతున్నావు కనుక, విష్ణుమూర్తి మరీ మరీ చెబుతున్నాడు కనుక ఇప్పటికి క్షమిస్తున్నాను. నీ మానాన నువ్వు సృష్టి కార్యక్రమంలో ఉండు. కానీ అనృతవచో దోషం వల్ల నువ్వెక్కడా పూజార్హుడివి కాకుండా పోతావు. కానీ నా భక్తుడవు కనుక, నన్నే నిరంతరం చింతన చేస్తావు కనుక ఒక్క వరమిస్తున్నాను. యజ్ఞయాగాదులు మొదలైన వేదోక్త కర్మలలో మాత్రం నువ్వే గురువుగా గౌరవింపబడతావు. అలా కాదని నిన్ను తిరస్కరించి చేసే యాగాది క్రతుకాండలేవి కూడా ఫలితాలనియ్యవు అని చెప్పాడు. శివుడు మొగలి పువ్వును శపించుట.
తదనంతరం తడబడుతూ తడబడుతూ నిలబడ్డ మొగలి పువ్వును చూసి, ఓసి కేతకి, కూటసాక్షివై కుసుమజాతికే కళంకం ఆపాదించిన పాపిష్టివి, ఇక నుండి నువ్వు నాకు అయిష్టురాలవు, అందువల్ల నా ఆరాధనలో నీకు స్థానం లేకుండా పోతుంది అని శపించాడు ఈశ్వరుడు. మత్తెక్కిచ్చే పరిమళాల పొత్తి కదా మొగలి పువ్వు, అందుకని దేవతలు ఋషులు ఇత్యాదులందరూ దాన్ని ధరిస్తుండేవారు. అటువంటిది శివుడు దాన్ని శపించగానే వారంతా తమ తమ వద్దనున్న మొగలి పువ్వుల్ని దూరంగా గిరాటు వేశారు. దైవోపహతుల్ని ఎవ్వరూ దరిచేర్చరు కదా మరి. ఈ శాపం వెనువెంటనే తన పట్ల తిరస్కారం చూపేసరికి మొగమెత్తుకోలేకపోయింది మొగలి పువ్వు. అయినా శివుడికి మొరబెట్టుకుంది. హే జగన్నాథ, నీ సేవకు నోచని నాడు నా జన్మమే వృధా అయిపోతుంది, నా యందు కరుణించు. ఎంతటి పాపాత్ములైనా సరే శివ అని నీ నామస్మరణ మాత్రం చేత ముక్తి లభిస్తూ ఉండగా సాక్షాత్తు నీ నిష్కల సకల రూపాలు రెంటిని దర్శించుతున్న నా యొక్క ఒక్కగానొక్క అసత్య దోషాన్ని ఇంకా మిగిల్చి ఉంచుతావా తండ్రి అని పరిపరి విధాల ప్రార్థించింది. శుద్ధ అనుగ్రహ మూర్తి స్థాణుడు జాలికి పుట్టిన జంగమయ్య అందుకే ఆ మొగలి పువ్వును క్షమించాడు. కేతకి, నేనన్నది అన్నట్లుగా జరగాల్సిందే. నా ఆరాధన నిషిద్ధమైనప్పటికీ కూడా నీవు నా భక్తుల నిమిత్తం ఉపయోగించుకోబడతావు. నా పూజలలోకి పనికి రాకపోయినా కూడా నాకు పైకప్పుగా అలంకరించటానికి నీవు ఉపయోగితం అవుతావులే అని అనుగ్రహించాడు. శివరాత్రి మహత్యం. ఆ విధంగా ఆ భవుడు ప్రసన్నుడు కావటంతో అంతవరకు భీతావహులై ఎడంగా నిలబడ్డ బ్రహ్మ విష్ణువులు మెల్లమెల్లగా శివదర్శనార్థం చేరువ కాసాగారు. దేవతాగణాలను వెంటబెట్టుకుని విధి విష్ణువులిద్దరూ స్వామికి విశిష్టమైన ఆసనాన్ని కల్పించారు. నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఆయనను ఆరాధించారు. వారి పూజలకు పొంగిపోయాడు భోళాశంకరుడు. ఆ ఆనందంలో శివుడు, మీరిద్దరూ కలిసి ఈనాడు నాకు చేసిన పూజతో నేనెంతో సంతుష్టుణ్ణయ్యాను. కాబట్టి ఇక నుండి ఈ దివ్య సమయం నాకు అత్యంత ప్రీతిపాత్రమై మహాశివరాత్రి అనే నామంతో విరాజిల్లుతుంది. ఇక నుండి శివరాత్రి నాడు లింగాత్మకంగా కానీ మూర్త్యాత్మకంగా కానీ నన్ను అర్చించిన వాడు పురుషోత్తముడవుతాడు. మహాశివరాత్రి ఒక్కనాడు అహోరాత్రులు ఉపవాసం ఉండి ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని త్రికరణంగా లోపం లేకుండా విధి విధానంగా నన్ను ఆరాధించిన వాడు ఒక్క సంవత్సరమంతా నన్ను పూజించిన ఫలం పొందుతాడు.
ఈరోజు శివప్రతిష్టకు శివకళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది. మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ మాఘమాస బహుళ చతుర్దశి ఆర్ద్ర నక్షత్రం నాడు ఉమాసహితుడిగా కానీ లేదా నా లింగాన్ని కానీ దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా ఇష్టుడవుతాడు. నేను లింగాకృతితో ఉద్భవించిన ఈ తావు లింగస్థానం అనబడుతుంది. ఆద్యంతాలు లేని ఈ నేనైన అనలస్తంభం భక్తాభీష్ట ప్రదానార్థం శివలింగంగా సిద్ధిస్తుంది. ఈ అనలస్తంభం ఆవిష్కరింపబడిన నేల అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది. శివక్షేత్రాలన్నిటా ఇది అత్యంత కీర్తిమంతమవుతుంది. ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా ఆవిష్కరింపబడే నన్ను అర్చించే శివలింగారాధకులు సాలోక్య, సామీప్య, సాయుధ్యాది మోక్షపదాలను క్రమశః పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదిగా ఇలా చెప్పసాగాడు శివుడు. విష్ణు విధాతలారా, నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించటానికే నిరాకారము, నిర్గుణము, నిరుపమానము, అపరిమాణము అయిన రూపంలో కనిపించాను. అటు పిమ్మట మీకున్న సాకారత అహంభావాన్ని తుదముట్టించేందుకు సకలుడనై ఈ లింగరూపంతో మీకు దర్శనమిచ్చాను. గుర్తుంచుకోండి, సకలత నిష్కలత నాకు మాత్రమే చెల్లుతాయి. కాబట్టి నేనే పరబ్రహ్మనని మర్చిపోకుండా, మీలో మీరు తగవులాడుకోకుండా నా ఆజ్ఞ ప్రకారము సృష్టి స్థితులను నెరవేర్చండి. నాకు లింగానికి, లింగానికి మూర్తికి కానీ నాకు ఏ విధమైన భేదము లేదు. నిత్యం లింగారాధన చేయండి. నిజానికి నేనేదో ఒకచోట ఉండిపోయేవాణ్ణి కాదు. అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ మాత్రం తప్పకుండా ఉంటాను. ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివసమానులై కైలాసాన నివసిస్తారు. రెండు శివలింగాల్ని ప్రతిష్ఠిస్తే మహాకైలాసమున శివానందానుభవులై శివసాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది. లింగాభావం వల్ల మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా అది శివక్షేత్రమే అవుతుంది. సంపూర్ణం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.